కావలి రూరల్ మండలం గౌరవరానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చింతం బాబుల్ రెడ్డి బాబుల్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ కావలి ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ మాజీ మండల కన్వీనర్ బాబుల్ రెడ్డి, ఆయన సతీమణి తిరుమల రాణి, సెంట్రల్ సహకార బ్యాంక్ డైరెక్టర్ తల్లి ఎంపీటీసీ రవణమ్మ కాగా అందరూ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. గౌరవరంలో మంచి నాయకత్వం ఉన్న నాయకుడిని వైసీపీ కోల్పోయింది.
అనుకోకుండా
అనుకోకుండా
రారాజు.
Okay sir.
Okay, thank you అన్న. మీరు నేను ఎంత సాధారణంగా ఆహ్వానించి అంత హృదయంలో పెట్టుకుని నేను కాపాడుకుంటాను. ఇదే మీ ఫస్ట్ లక్ష్మీ నరసారెడ్డి.
ఎక్కడికో వెళ్ళిపోయినాడు. వస్తానని చెప్పాడు. ఒక్క నిమిషం కదా.
ఒక అదృష్టం ఏంటంటే ఒక సైనికుడికి ఫస్ట్ దండేస్తున్నాం.
సార్ ఎటు రండి సార్, కొద్ది దగ్గర రండి, కొద్దిగా దగ్గర రండి సార్.
అన్న కూడా వేసేస్తాం దండ.
ఎవరా వాసు అన్నే సొంత అన్న.
ఈయన
కట్టారు.
ఆ.
ఇటు ఇటు సైడ్ కొద్దిగా సార్ సార్ ఒకసారి.
రైతుల గడ్డ గౌరారం. పూర్తిగా గౌరారం గ్రామం వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు. ఈ గ్రామాన్ని మనం చూస్తే అన్ని రకాల పంటలు, అన్ని రకాల వ్యక్తులు కలిసిమెలిసి జీవించే గ్రామంలో ఈ రోజున నేను మొట్టమొదటిసారిగా తెలుగుదేశం బాధ్యతలు స్వీకరించిన రోజున ఒక మాజీ సైనికుడు దేశం కోసం జీవితాన్నే పణంగా పెట్టి సేవ చేసినటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉంటే ఒక మంచి ఉన్నతమైన విలువలతో, మంచి భావాలతో కలిగిన వ్యక్తులు కాబట్టి సైనికులు అనేవాళ్ళు, వాళ్ళని మొట్టమొదటిసారిగా వారినే ఆహ్వానించాలి. ఈ ప్రాంత అభివృద్ధికి వారైతేనే బాగా కృషి చేస్తారన్న ఆలోచనతో ఈ రోజున చింతం బాబురెడ్డి గారిని తెలుగుదేశంలోకి ఆహ్వానించడం జరిగింది. వారు గతంలో వైఎస్ఆర్సీపీకి రూరల్ మండల అధ్యక్షులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ముఖ్యంగా నా మీద గౌరవంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న తలంపుతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. కానీ ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోలేదన్న బాధతో నా ద్వారా రాజకీయంలో ఈ ప్రాంతం అభివృద్ధి చెందిన తలంపుతో ఆయన ఈరోజు నా ముందుకు వచ్చాడు. తెలుగుదేశంలో చేరినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు స్టార్ట్ అయినటువంటి ఈ చేరికల కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో విజయం సాధించేంత వరకు జరుగుతుందని, ఈ రకమైన రాక్షస పాలన అంతమొందుతుందని, రైతుల పక్షపాతిగా రైతు రాజ్యం రాబోతుందని, ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు అందించడంలో తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.